Welcome to Telangana Velugu. నేను మీ రాజు. బంజారా హిల్స్ పెద్దమ్మ టెంపుల్ గురించి దాదాపుగా 4-5 రోజుల నుంచి పెద్ద ఎత్తున ఇష్యూ జరుగుతుంది. సో అక్కడ దాదాపుగా 80 సంవత్సరాలు ఉన్నటువంటి చరిత్ర కలిగినటువంటి పెద్దమ్మ తల్లి టెంపుల్ ని కూల్చేయడం, తర్వాత కొంతమంది చెప్తున్నటువంటి మాట ఏంటంటే నిన్న మనం అక్కడికి వెళ్ళడం తర్వాత చాలా మంది బోనాలు ఎత్తుకొని కూడా రావడం అనేది జరిగింది, సాధు సంతులు రావడం అనేది జరిగింది. సో హిందూ ధార్మిక సంస్థలు విహెచ్పి కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, అలాగే ఆర్ఎస్ఎస్ కి చెందినటువంటి కొంతమంది నేతలు కావచ్చు, భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి కొంతమంది నేతలు కావచ్చు రావడం అనేది జరిగింది. సో అసలు జూబ్లీహిల్స్ పెద్దమ్మ గురించి అందరికీ తెలుసు, బంజారా హిల్స్ పెద్దమ్మ టెంపుల్ గురించి ఎంతమందికి తెలుసు అనేది ఒకసారి చూద్దాం. సో బంజారా హిల్స్ పెద్దమ్మ గుడి వివాదం, బీజేపీ కాంగ్రెస్ రాజకీయ కుట్రల పైన స్థానికులు ప్రస్తుతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ లోని బంజారా హిల్స్ లో ఉన్న చారిత్రాత్మక పెద్దమ్మ తల్లి ఆలయ కూల్చివేత ఘటన రాష్ట్ర రాజకీయాల్లోనే ప్రస్తుతం తీవ్ర కలకలం రేపింది. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికల సమయంలో ఈ వివాదం రాజకీయ లబ్ధి కోసం బీజేపీ కాంగ్రెస్ పార్టీల హిందూ భక్తుల మనోభావాలను రెచ్చగొట్టే కుట్రలో భాగమైనట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. అలాగే ఈ ఘటన వెనుక రాజకీయ వ్యూహాలు, హిందుత్వ సెంటిమెంట్ ను ఓటు బ్యాంకుగా మార్చే ప్రయత్నాలు, రాష్ట్ర ప్రభుత్వ వైఖరిపై అసంతృప్తి స్పష్టంగా కనిపిస్తుంది. రాజకీయ ఆటల ముసుగులో సనాతన ధర్మం బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12లో ఎమ్మెల్యే కాలనీలో 70 ఏళ్ల చరిత్ర కలిగిన పెద్దమ్మ తల్లి ఆలయం 2025లో రెవెన్యూ శాఖ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ GHMC అధికారులచే కూల్చివేయబడింది. ఈ ఆలయం స్థానిక హిందూ భక్తులకు ఆధ్యాత్మిక, సాంస్కృతికంగా గుర్తింపుగా నిలిచింది. స్థానికుల ఆరోపణల ప్రకారం 12 ఎకరాల విలువైన ప్రభుత్వ భూమిని రియల్ ఎస్టేట్ సంస్థలకు కట్టబెట్టేందుకు ఈ కూల్చివేత జరిగింది. అయితే ఈ ఘటనను బీజేపీ కాంగ్రెస్ పార్టీలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకుంటున్నాయని స్థానికులు ప్రస్తుతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ అది దాదాపుగా 12 ఎకరాలు ప్రభుత్వ భూమి. సో ఆ ప్రభుత్వ భూమిలో 80 సంవత్సరాలుగా ఆ టెంపుల్ అనేది ఉంది. కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసమే ఆ భూమిని కూల్చేస్తున్నట్టు కూడా అధికారులు చెప్పడం అనేది జరిగింది. సో ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎజెండా ఏంటంటే హిందుత్వ సెంటిమెంట్ ను రాజకీయ ఆయుధంగా మార్చే ప్రయత్నం, బీజేపీ ఆలయ కూల్చివేతను సనాతన ధర్మంపై దాడిగా చిత్రీకరిస్తూ హిందూ ఓటర్లను ఆకర్షించే వ్యూహంలో భాగంగా ఉపయోగించుకుంటుంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు చింతల రామచంద్ర రెడ్డి, నాయకురాలు మాధవీలత ఆధ్వర్యంలో జూలై 24న జరిగిన నిరసనలు, ధర్నాలు ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఈ ఘటన కాంగ్రెస్ ప్రభుత్వం దాడికి ఉపయోగించారు. పెద్దమ్మ తల్లి సాక్షిగా 80% హిందూ ఓటర్లను ఏకం చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తాం అని ఆయన ప్రకటించడం అనేది జరిగింది. స్థానికుల బీజేపీ వ్యూహాన్ని మీరు కూల్చండి, మేము రచ్చ చేస్తాం అనే ధోరణిగా విమర్శిస్తున్నారు. హిందుత్వ ఎజెండాను రెచ్చగొట్టి ఓటు బ్యాంకును సృష్టించే ప్రయత్నంగా భావిస్తున్నారు. అంతేకాక స్థానికుల్లో కొందరు ఈ ఘటన వెనక్కు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డైరెక్షన్ లో బీజేపీకి లబ్ధి చేకూర్చే విధంగా రేవంత్ రెడ్డిని ఈ చర్యకు పూరి కొల్పిన కుట్ర ఉండవచ్చని అనుమానిస్తున్నారు. సో ఇది భారతీయ జనతా పార్టీది. ఇంకా కాంగ్రెస్ పార్టీ చూసుకున్నట్టయితే దృష్టి మలర్చే కుట్రలో భాగమా రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఆలయ కూల్చివేతను అక్రమ నిర్మాణాల తొలగింపుగా సమర్థించుకుంటుంది. ఆల్రెడీ హైడ్రా అక్రమ నిర్మాణాలను ఏ విధంగా తొలగించుకుంటుందో కూడా తెలిసిన విషయమే. ఆ విధంగా ఇప్పుడు హైడ్రా పైన తోసేస్తుంది. అలాగే స్థానికులు ఈ చర్య వెనుక రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయని ఆరోపిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్న అసంతృప్తిని దృష్టి మరల్చేందుకు, ముస్లిం ఓట్ బ్యాంకును ఆకర్షించేందుకు కాంగ్రెస్ ఈ కూల్చివేతను ఒక సాధనంగా ఉపయోగించుకుంటుంది. ఇప్పుడు దాదాపుగా 6 గ్యారంటీల విషయంలో కావచ్చు, తర్వాత హైదరాబాద్ లో చాలా మందికి డ్రైనేజ్ వ్యవస్థలు, జిహెచ్ఎంసీ గురించి ఇప్పుడు అస్తవ్యస్తంగా మారింది సంవత్సరం నుంచి, అది అందరికీ తెలిసిన విషయమే. అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు చెప్తునే మాట అదే. సో ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అంతో ఇంతో మనం ఒక వర్గం ఓట్ బ్యాంక్ ని డైవర్షన్ చేసుకోవాలంటే ఇలాంటిదే కరెక్ట్ అన్నట్టు కాంగ్రెస్ పార్టీ కూడా ఈ విధంగా చేస్తుందని చెప్పేసి అంటున్నారు. ఈ చర్యను నయా ఔరంగజేబ్ వైఖరితో పోలుస్తూ హిందూ సమాజంపై వివక్ష చూపుతుందని విమర్శలు వస్తున్నాయి. స్థానికుల అనుకూల ప్రకారం ఈ ఘటనలో తర్వాత ఈ కుట్ర ద్వారా కాంగ్రెస్ తమ అసంతృప్తిని దాచి రాజకీయంగా బీజేపీతో ఒక అవగాహనకు వచ్చి ఉండొచ్చని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇది ఉప ఎన్నికల్లో రాజకీయ సమీకరణాలను మార్చే అవకాశం ఉందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. సో ఇక్కడ స్థానికులు అంటే ఇక్కడ మనం బీజేపీది అలాగే కాంగ్రెస్ది చెప్పినాం. ఇక్కడ స్థానికులది ఏంటంటే పెద్దమ్మ తల్లి పేరుతో రాజకీయాలకు వ్యతిరేకంగా పెద్దమ్మ తల్లి ఆలయం స్థానికులకు కేవలం ఆధ్యాత్మిక కేంద్రం మాత్రమే కాదు, ఇది వారి సాంస్కృతిక భావోద్వేగ గుర్తింపు చిహ్నం. పెద్దమ్మ తల్లి పేరుతో రాజకీయాలు చేస్తే నామరూపాలు లేకుండా పోతారని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. కానీ ఉప ఎన్నికల రాజకీయ లబ్ధి కోసం వివాదాన్ని ఉపయోగించుకోవడం స్థానికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అలాగే వెనుక రియల్ ఎస్టేట్ సంస్థల ప్రమేయం, ప్రభుత్వ నిర్ణయాలతో పారదర్శకత లోపం గురించి స్థానికులు ప్రశ్నిస్తున్నారు. చట్టపరంగా ఉన్న ఆలయం ప్రభుత్వ భూమిలో భాగమని, అక్రమ నిర్మాణాలతో తొలగింపు కింద ఈ కూల్చివేత జరిగిందని ప్రభుత్వం ప్రస్తుతానికి వాదిస్తుంది. ఇది ప్రభుత్వం లైన్. మరి స్థానిక భక్తులతో సంప్రదింపులు జరపకపోవడం, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకపోవడం విమర్శలకు దారితీస్తుంది. సరే, అది ప్రభుత్వ భూమి, ఓకే, హైడ్రా విషయంలో కావచ్చు, ఇల్లీగల్లో ఉందనుకుందాం. తర్వాత నువ్వు స్థానికులను అడగాలి కదా, 80 సంవత్సరాలుగా వాళ్ళకంటూ ఒక సెంటిమెంట్ ఉంటుంది కదా ప్రతి ఒక్క టెంపుల్ తోటి. మరి వాళ్ళని అడగకుండా మీ ఇష్టం వచ్చినట్టు కూల్చేసి ఆ విగ్రహాన్ని వేరే దగ్గర పెట్టినామంటే ఎవరికి చెప్పిండ్రు, ఎవరికి చూపించిండ్రు? సో స్థానికులు అదే చెప్తున్నారు, ఆ పెద్దమ్మ తల్లి విగ్రహం ఎక్కడ ఉంది, ఎక్కడ పెట్టారు, ఎక్కడ పూజలు అందుకుంటుంది, మాకు కూడా చెప్పండి, మేము కూడా వెళ్ళి చూసేసి వస్తామని చెప్పేసి స్థానికులు చెప్తున్నటువంటి మాట. సో బంజారా హిల్స్ పెద్దమ్మ గుడి కూల్చివేత వివాదం బీజేపీ కాంగ్రెస్ పార్టీల రాజకీయ కుట్రలను బయటపెట్టింది. అండ్ బీజేపీ హిందుత్వ సెంటిమెంట్ రెచ్చగొట్టి ఓట్ బ్యాంక్ ను సృష్టించేందుకు, కాంగ్రెస్ దృష్టి మరల్చేందుకు ఈ ఘటనను ఉపయోగించుకుంటున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. అయితే రాజకీయంగా కీలకంగా మారవచ్చు. అయితే స్థానికులు రాజకీయ ఆటలను వ్యతిరేకిస్తూ పెద్దమ్మ తల్లి ఆలయం గౌరవాన్ని కాపాడాలని, రాజకీయ లబ్ధి కోసం దానిని ఉపయోగించుకోవడం మానుకోవాలని ప్రస్తుతం వాళ్ళు చేస్తున్నటువంటి డిమాండ్. సో ఇది బంజారా హిల్స్ పెద్దమ్మ తల్లి యొక్క చరిత్ర. మరి దీంట్లో కాంగ్రెస్, బీజేపీ రాజకీయ డ్రామాలు ఆపండి, స్థానికుల వాల్యూస్ ని గౌరవించండి అని చెప్పేసి చెప్తున్నటువంటి మాట. చూస్తూనే ఉండండి Telangana Velugu.